వినాయక చవితి వేడుకలు నెల్లూరు నగరంలోని 46వ డివిజన్ పరిధిలో కాకర్లవారి వీధిలో కాకర్లవారి వీధి మిత్ర మండలి ఆధ్వర్యంలో వినాయక చవితి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ ఈరోజు వినాయక చవితి పండుగ సందర్భంగా నెల్లూరు నగరంలోని కాకర్ల వీధిలో కాకర్లవారి వీధి మిత్ర మండలి ఆధ్వర్యంలో గత 34 సంవత్సరాల నుండి వినాయక చవితి ఉత్సవాలు ఘనంగా జరుపుకోవడం చాలా సంతోషకరంగా ఉందని తెలిపారు. మా అన్న బొడ్డు వెంకట కృష్ణారెడ్డి మధు సహకారంతో వినాయక చవితి వేడుకలు జరుపుకుంటున్నామని తెలిపారు. మా వినాయక స్వామి విగ్రహానికి గరుడ వరాహ స్వామి పేరు పెట్టడం జరిగిందని తెలిపారు. అదేవిధంగా సోమవారం అన్నదాన కార్యక్రమం, మంగళవారం అన్నదాన కార్యక్రమం, స్వామివారి లడ్డు కలశం ఆకారం ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. స్వామివారి లడ్డు 22 కేజీల, 11 కేజీలు, 6 కేజీలు విభజించి లక్కీ డ్రాలో గెలుపొందిన వారికి అందజేయడం జరుగుతుందని అన్నారు. ఈ టికెట్ ధర 100 రూపాయలు మాత్రమే అని తెలిపారు. నెల్లూరు ప్రజలు సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, అష్ట ఐశ్వర్యాలతో నిండు నూరేళ్లు జీవించాలని గణనాథుని వేడుకున్నారు. బుధవారం మేళ తాళాలతో పూల అలంకారంతో స్వామివారికి ఊరేగింపు కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. పై కార్యక్రమంలో తదితరులు పాల్గొన్నారు.
గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై.
నమస్కారం, నా పేరు సాధన కోటేశ్వర్, కాకలవారి నుంచి మాట్లాడుతున్నాము. గత 34 సంవత్సరాల నుంచి వినాయక చవితి కార్యక్రమం జరుపుకుంటున్నాము. కాకలవారి మిత్రమండలి సహకారంతో మా అన్నగారు కృష్ణారెడ్డి గారు, మా అన్న మధు గారు, మా మిత్రులు అందరి సహకారంతో జరుపుకుంటున్నాము. అట్లా ఈ సంవత్సరం స్వామివారికి గరుడ వరహ స్వామిగా పేరు పెట్టాము. గరుడ వరహ స్వామి ఆయనకి చేసాము, తాత్కాలిక చేసాము. అట్లాగే బుధవారం రోజు నిమజ్జన కార్యక్రమం గణేష్ కాడ జరుగుతుంది. లడ్డు వచ్చేసి మోడలు కలశం 22 కిలోల లడ్డు, 11 కిలోల లడ్డు ఒకటి, 6 కిలోల లడ్డు ఒకటి. అది లక్కీ డ్రా కింద మనం ఏర్పాటు చేసాం. వేలంపాట కాకుండా ప్రతి ఒక్క పేదవాడు కూడా తగలాలని కోరికతో 200 రూపాయల టికెట్ పెట్టి లక్కీ డ్రా ఎవరు తగిలితే వాళ్ళకి ఆ విధంగా పెట్టినాం.
చేస్తాం. నా పేరు బొడ్డు వెంకటకృష్ణారెడ్డి, కాకలవారి వీధి. సోమవారం అన్నదానము, మంగళవారం అన్నదానము, మంగళవారం సాయంకాలం లక్కీ డ్రా. డ్రాలో 3 లడ్లు ఉంటాయి. 22 కిలోలు ఒక లడ్డు, 11 కిలోలు ఒక లడ్డు, 6 కిలోలు ఒక లడ్డు. 100 రూపాయల టోకెన్ లెక్కన అందరికీ ఎవరు వినియోగం తీసుకొని వాళ్ళు కొనుక్కుంటారు. వాళ్ళకి డ్రా వచ్చిన వాళ్ళు తీసుకొని వాళ్ళకి ప్రసాదం వాళ్ళ ఇంటికి ఎత్తుకొని పోతారు. 11వ తేదీ డీజే నిమజ్జనం కార్యక్రమం బాగా అంగరంగ వైభవంగా జరుగుతుంది. పూల అలంకరణ గూడూరు నుంచి మా అలంకారం సపరేట్గా ఉంటుంది. ఇది అలంకారం ఎక్కడెక్కడోళ్ళు వచ్చి మా అలంకారం చూసి కాకలవారిని బాగా ఒప్పుకొని పోతారు. ఈ అలంకారం చాలా బాగుంటుంది.